Love yourself. నిన్ను నువ్వు ఇష్టపడు, నిన్ను నువ్వు గౌరవించు, నిన్ను నువ్వు ప్రేమించు. అప్పుడే నువ్వు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్తావు అని చెప్తాడు. సో అందరికీ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాయి, నిజమేనా? సో ఎవరైతే నీకున్న దాంట్లో నీ టైంని సద్వినియోగం చేసుకుంటావో నువ్వు లైఫ్ని కూడా సద్వినియోగం చేసుకున్నట్టు. ఎవరైతే నీ టైంని వేస్ట్ చేస్తావో నీ జీవితాన్ని కూడా వేస్ట్ చేస్తున్నట్టు. లీడర్కైనా, లేబర్కైనా, టీచర్కైనా, కలెక్టర్కైనా, సీఎంకైనా, పిఎంకైనా, నీకైనా, నాకైనా అందరికి ట్వంటీ ఫోర్ అవర్సే, అవునా కదా? సో ఈ ఇరవై నాలుగు గంటల్లో ఈరోజు ఏం చేశావో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అవునా కదా? Do tomorrow's work today, do today's work right now అన్నారు. రేపటి పనులు ఈ రోజే చేయాలి, ఈ రోజు పనులు ఇప్పుడే చేయాలి నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే, అవునా కదా? సో ఆస్క్ అనే ఒక అబ్రివేషన్ ఉంది కదా, ఏఎస్కే. ఫస్ట్ యాటిట్యూడ్ అంటాం. నువ్వు పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నావా లేదా అన్న దానికి చిన్న స్టోరీతో నేను స్టార్ట్ చేస్తాను. ఒక సముద్రపు ఒడ్డున చిన్న పిచ్చుక ఉందన్నమాట. ఆ సముద్రపు ఒడ్డున పిచ్చుక గు గుడ్లు పెడుతూ ఉంటుంది. సో సముద్ర అలలు వచ్చి గుడ్లను నీళ్ళలో తీసుకుని వెళ్తుంది. అప్పుడు చిన్న పిచ్చుక చాలా బాధపడుతుంది. సముద్రాన్ని రిక్వెస్ట్ చేస్తుంది, నా గుడ్లు నాకు ఇచ్చేసేయని రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. సముద్రం ఏమంటుంది గర్వంగా, నేను ఇవ్వను పో, ఏం చేసుకుంటావో చేసుకోపో అంటుంది. సో చిన్న పిచ్చుక పాజిటివ్ ఆలోచిస్తుంది అనమాట. తన యాటిట్యూడ్ చూడండి, నువ్వు కనుక ఇవ్వకపోతే నిన్ను ఎండగొట్టైనా తీసుకుంటానని సవాల్ విసురుతుంది. చుట్టూ ఉంటాయి కదా జంతువులు, పక్షులు, కొన్ని హేళన చేస్తాయి, కొన్ని నవ్వుతాయి, ఎందుకు తనతో నీ పని నువ్వు చేసుకో అంటుంటాయి. కానీ తన పని తాను చేసుకుంటూ ప్రయత్నిస్తూ.